ఇప్పుడే గుర్తొచ్చారు గురువుగారు చెప్పిన దుర్ముహూర్తం వెళ్ళడానికి ఇంకా ఐదు సెకండ్లు ఉన్నాయి నువ్వు కూర్చోవాల్సింది ఇక్కడ కాదు ఎప్పుడు ఉత్తర దిక్కే ముఖం పెట్టి కూర్చోవాలి అదే నీ రాజయోగ స్థానం అక్కడ కూర్చొని ఆయన గౌరీ గురుగారి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి ఈ యజ్ఞం చేస్తే ఏమొస్తుంది ముందు పొగొత్త వెళ్లి నోరు శుద్ధి నుంచి ఈ హోమధూమంలో గౌరీని స్నానం చేయిస్తే ఆమె ఇంటి నుంచి వెళ్లిపోయిన దోషం అంతరించిపోతుంది అందుకే ఈ అగ్ని మీద గజకర్ణ గోకర్ణ మలయాల నేపాల పూజలు చేయించి శాంతి మీరేం చేసినా అంతా నా మంచి కోసమే కదా గురుగారు గౌరీ ఈ కలశాన్ని తీసుకెళ్లి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామి పొందిరా అమ్మా రాత్రి మంతులు మన దగ్గర గుడ్ సెటేషన్ కూడా ఉన్నాయండి నీకు స్పాట్ నేను ఎడతాగా ఈ ఆపండి ఎవరు మీరు దండా దండాలు ఎక్కడి నుంచి వచ్చారు గోడలు దాటుకుంటూ తమ దర్శనార్థం వచ్చాను స్వామి ఏమి మీ కోరిక చాలా చిన్న కోరిక స్వామి ఏమిటి చెప్పుకోండి తమరికి కుమారస్వామి నాయుడు గారు చాలా బాగా తెలిసినట్టు కదా స్వామి కుర్ర కుంక వాడు నా దాసుడు అదే స్వామి వాళ్ళ ఇంట్లో మీరు నన్ను ఎలాగైనా తిష్టేయించాలో చూడాలి అసంభవం కుదరదు అసంభవం అంటే ఎలా కుదరదు స్వామి నన్ను తీసుకెళ్ళాలి చెయ్యకపోతే ఏం చేస్తారు చెయ్యకపోతే ఏమిటది గుడి మూగిస్తుంది గుడికా స్వామి నమస్కారం చింత చెట్టునా చాలు ఇంకా స్వామి అత్తంట్రా మిగతా భాగం కుమార్స్వామి నాయుడు గారికి చూపిస్తాం ఆగండి కుమారస్వామి నాయుడి దగ్గరికి ఎందుకు ఏదో భక్తురాలు పారవశ్యంతో మమ్మల్ని ఆభానిచ్చింది మేము పరవశించి ఆవిడతో నాట్యం చేశాం ఆశీర్వదించి వచ్చాం దీన్ని నాచ్యమంటారా స్వామి ఆ తరు వైభాగం చూడండి స్వామి అంటే రెండో పాట కూడా ఉందా కథలో అది ట్విస్ట్ స్వామి అవునండి ఆ కుమారస్వామి మంచి రసికుడు వాడి బొంద వాడు రసికుడేంటి తెలివి తక్కువ దద్దమ్మ నేను సంస్కృతంలో బూతులు తిరుతుంటే అవే దీవెల్ అనుకుని నా కాళ్ళ దగ్గర పడుంటాడు కడుపుతో ఉన్న మృత పందిలా ఉంటాడు వాడు ఒక అప్రాచుడు నీచుడు నికృష్టుడు దరిద్రుడు వాడికి నేను చెప్పిందే లేదా బాబు కన్నా నీకు దండం పెడతా నాయన ఆ క్యాసెట్ వాడు చూశాడంటే నన్ను పిట్టను కాల్చినట్టు కాల్ చేస్తాడు మీరు ఏం చెప్తే అది చూచా తప్పకుండా చక్కగా పాటిస్తాను నాయనా బాబు నా మాట విని ఆ దిక్కుమాల క్యాసెట్ నాకు ఇచ్చే నాయనా స్వామి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు నాయన నేను పెద్ద చదువుకోలే స్వామి ఏమన్నాడో తమరే సెలవుండ స్వామి పని పూర్తయ్యింది వరకు ఒరిజినల్స్ డూప్లికేట్స్ ఇద్దన్నాడు నాయన అలా అన్నాడా ఇక పని మొదలు పెడదామా పరబ్రహ్మం పని మొదలు పెడదామా ఈ జాతకం చూసిన తర్వాత లెక్క ప్రకారం నువ్వు వెళ్లమయ్య తిరిగిపోయినో కొంచెం ఒక్కరిగా ఉన్న కురుదేడి వెళ్ళమాయి దక్షిణ దేశం వెళ్ళండి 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 అయ్యా ఇచ్చిన ఒక తోక చుక్క తన తోకతో కొట్టి గ్రహాల్లో అల్లకలోర సృష్టించింది ఫ్యాక్ట్ ఒక పచ్చని పందిరి గుంత కాలిపోవటానికి ఒక శనీశ్వరుడే కారణమని నాకు కూడా నిన్ననే తెలిసింది గురుగారు అయితే ఇప్పుడు నన్ను ఏం చెయ్యమంటారు మారిన గ్రహస్థితుల ప్రకారం గౌరీ నిన్ను మనసిచ్చి పెళ్లి చేసుకుంటేనే నీకు రాజయోగం పడుతుంది కాబట్టి మీరు ప్రేమించుకోవాలన్నమాట ఎవర్రా మన అవసరంలో ప్రేమించి పెళ్లి చేసుకుంది అమ్మాయి నచ్చితే రేపు చేస్తాం ఆ తర్వాత అవసరం అయితే పెళ్లి చేసుకుంటావు అంతే మూడు ముఖలో నువ్వు అనవసరంగా అవి ఇవి చెప్పి మా వాడి జీవితాన్ని నాశనం చేస్తున్నావు ఇంక ఇలాంటివి చెప్పావంటే నీకు స్పార్ట్ పెట్టేస్తా అంకుల్ అంకుల్ గురి చెప్తారు ఇవన్నీ చెప్పడానికి నువ్వు ఎవర్రాక్టర్

వీడికి మతి చెల్లించినట్టుంది ఏదో చూడకూడని చూసినట్టున్నాడు సార్ వీడు వైపు నుంచి వచ్చారంటే వాళ్ళని చూశాడేమో వాళ్ళిద్దరా తల్లి తోడు వాళ్ళిద్దరు ఎట్టెల్లారు నాకు తెలియదు సార్ వాళ్ళిద్దరు అన్ని ఎలా తెలుసురా చెప్పు లేదా కాల్చి పారేస్తా అది పేలుతుందా సార్ పేల్చి చూపించమంటావాదండి వాడి దగ్గర చెప్పిస్తాను సార్ నా బాత్ మీద సార్ అబ్బాయి అబ్బాయి నా అల్లార కొలకి ఎలా వచ్చారో నాకు తెలియదు సార్ రై ఎలా వచ్చారో తెలియదు కానీ ఎటు వెళ్ళారో తెలుసు కదా తెలుసు సార్ దారి చూపించు నేను వెళ్ళి గుడిసెక్కేస్తాను ఎందుకో ఎందుకంటే అక్కడ దొరికాడు కదా ఆడికి నేను ఏమన్నా జోడు వైద్యానే వాడు దారి తప్పి చూపిస్తా చూపించాల్సినవి కదా పోదో నేను ఈ అడవిలో మొత్తం ఎన్ని ఫుల్లు ఉంటాయండి నేను రాకముందు పదుండైరా మరి ఇప్పుడు అండి ఒకటే రా ఎక్కడంటే ఇక్కడ రా ఎక్కడెక్కడంటే నేను రా నేను వచ్చింది ఒక పది ఫుల్లు పారిపోయిందిరా కబుర్లో పెట్టి అడ్డు వెళ్తా ఉంటారా ఇటు కదా వెళ్ళాల్సిందే ఇందాక మేము వచ్చి తిట్టే సార్ నేను నాకే చెప్తున్నావు నువ్వు నెల్లి కూర్చో నువ్వు ఉండరా అటు వెళ్తే ప్రమాదం ప్రమాదం అని మామూలుగా అంటారండి సార్ ఏను కోసం తీసిన గుంతలు ఉన్నాయండి ఇందాక మేము వచ్చినప్పుడు లేవు సార్ కొట్టానంటే కోచ్ అయిపోతారే అడవిలో అడుగడుగు తెలిసిన మనిషిని ఆకు ఆకు తెలిసిన మనిషిని నాకు చెప్తారంట గుంటల గురించి చెప్తే వినకుండా వెళ్లి గోతులు పడ్డాడు ఏంటి నేను పడ్డాను అంటున్నారా నేనేం పడలేదు పాతాళం గారికి నమస్కారం చేసుకుంటారు మీరు పెట్టుకోండి నన్ను పైకి లాక్కోండి పైకి లాక్కో మళ్ళీ మేనేజ్ చేసా గురువా రాయిని చూపెట్టి శివుడు అన్నావు మునిగింది సార్ కోతికి వచ్చేసింది ప్రమాదం కోతి రిదం ఇది మరీ ప్రమాదం అండి ఇప్పుడు ఆయన కోతులాగా మారిపోతాడు సార్ ఏంట్రా నీ కోతి పులిరాజుని కరిస్తే పులి కోత వద్దా కోతులకు గోకుంటున్నాడు సార్ నువ్వు గొప్పవా నీకు ఏంట్రా నీ కోతి పళ్ళు నా నరాల్లోకి దిగితే నా ముఖంలో కోతి లక్షణాలు వస్తాయా కోతులకు అయిపోయాడండి

ఏంటా పోయాడా సృహద పడిపోయాడు లేచిన తర్వాత చూడండి సార్ వీరికి ఏదో మాయరం వచ్చింది మనం వాళ్ళని తొందరగా పడుకోకపోతే పెద్ద ఆయన వేట కడలు పడుకోస్తాడు ఇక్కడికి హనుమంతు వీడి పొజిషన్ ఏంటి కళ్ళు తెరుతాడు కదా సార్ కైలాసం చూపించేస్తాడండి సరే లేచినాడు కాదు లేచింది ఇన్నాళ్ళు ఒక్కొత్తాడు సచ్చా ఇప్పుడు రెండోది తగిలింది కావాలి ఇది తీసుకో వేద వేషాలు నీకే చెప్పేది సీసా పెట్టి కొడతారు అందుకు అవ్వాలంటే పోయింది సార్ స్లే కోతి పైగా కళ్ళు తాగిందనే మాట వినలేదు సార్ అది మందు తాగితే మనకి కంట్రోల్లో ఉంటుంది సార్ వద్దు సార్ కోయికండి

ఇట్ పెట్టుకో <puntos fluoroph tube> ఎవడ మొహం చూసి అడుగులో అడుగు పెట్టాను కానీ ముందు పోతే పోయింది పిచ్చోడు చేతిలో ప్రాణం పాలేదు జార్ ఎక్స్క్యూజ్ కొంచెం పెన్ ఇస్తారా సార్ పెన్ సార్ ఏంట ఏంటి పెన్ను రాసుకుంటే కనపడాలా నేను ఏమన్నా వెళ్ళా అది కాదండి ఇంటి దగ్గర మర్చిపోయిచ్చాను ఏంటి మర్చిపోవడం ఏంటి మర్చిపోవడం అంటే పెన్ మర్చిపోయి రావడం ఏంటే ఏదో ఏకే పడిచాను కన్నా బరువు మర్చిపోయి రావడానికి ఏదో హడావుడి హడావుడి ఏంటే హడావుడి ఏంటి ఏ ప్యాక్ షర్ట్ వేసుకుని మర్చిపోయావు నువ్వు జబ్బులో సిగరెట్ ప్యాక్ పెట్టుకుంటూ మర్చిపోయావు నువ్వు గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు స్ప్రే వేసుకుని మర్చిపోతున్నావా ఏంటి అట్లా చూస్తా ఉంటే కుర్రకారు మళ్ళీ యూత్ అంటే యూత్ ఏంటైనా యూత్ ఏంటి బస్ స్టాండ్ లో నిలబడి అమ్మాయిలకు బీట్ కొట్టడం యూత సిగరెట్ కాల్చుకుంటూ బీర్ పట్టించుకోండి పప్పులు కట్టడం యూత చిన్న విషయం మళ్ళీ మాట్లాడుతూ బ్యాంక్ వెళ్ళేవాడికి పెన్ను యుద్ధానికి వెళ్ళేవాడికి గంధు కంపల్సరీ అన్న విషయం తెలుసా నీకు అర్థమైందా అర్థమైందండి బుద్ధుడికి బోధ చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు చాలా చక్కగా అర్థమైంది బహుశా ఇంతకు ముందు మీరు లెక్చరర్ అనుకుంటా అరే బెల్ల కనిపెట్టవే ఏం లేదు క్లాస్ పీక్తుంటేను ఎక్స్క్యూజ్ మీ సార్ మీరా కూర్చోండి సార్ ఏంటి నా దగ్గర జాబ్ చేయడానికి భయపడుతున్నావా అలాంటిది అలాంటిదేం లేదండి ఇక్కడ నీ ఉద్యోగం ఏంటో తెలుసా మార్కెటింగ్ అంటే మన కంపెనీ ప్రొడక్ట్స్ అమ్మాలి వెరీ గుడ్ ఎలా అమ్ముతావు డబ్బులు తీసుకుని ఓకే ఇప్పుడు నేను నీకు టెస్ట్ పెట్టబోతున్నాను అక్కర్లేదు సార్ నా బాడీ బానే ఉంది నేను పెట్టే టెస్ట్ బాడీకి కాదు మిస్టర్ మరి బ్రెయిన్ బ్రెయిన్ కి ఓ మీరే పెడతారా ఏ డౌట్ బ్రెయిన్ టెస్ట్ అంటున్నారు కదా అని ఈ బొమ్మ బాగుంది కదా దీన్ని మా ఎండి గారు యుఎస్ నుంచి తీసుకొచ్చారు కాస్ట్ తెలుసా డాలర్స్ ఇట్ యా సపోజ్ ఇది నువ్వు నాకు అమ్మాలి ఎలా అమ్ముతావు అదంత పని సార్ చాలా ఈజీ ఈజీయా ఇట్ ఈస్ జస్ట్ ఇంపాసిబుల్ పాసిబుల్ సార్ మీ దగ్గర డబ్బులు ఉంటే ఐ థింక్ మీ దగ్గర డబ్బులు లేవు అనుకుంటా వాట్ డు యు మీన్ నా దగ్గర డబ్బులు లేవా కాస్ కావాలా కమాన్ కాస్ కావాలా రూపీస్ డాలర్స్ దెంబడిస్ దంగడిస్ ఎన్ని కావాలో చెప్పు డబ్బులు లేవంట స్టూపిడ్ నన్న నిన్నేరా పర్సులో ఇంత క్యాష్ పెట్టుకొని ఇంత చిన్న బొమ్మ కొనమంటే కొన్నంటావేంట్రా దున్నపోతే చిన్నపిల్లల దగ్గర చాక్లెట్లు కొట్టేసి చింపాంజీ విధాలుగా ఫేస్ ఏంట్రా దరిద్రుడా

ఇదే బొమ్మని ఇంతకంటే ఎక్కువ రేటు నీకు అమ్ముతాను ఓకే ఇంపాసిబుల్ సార్ నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ బ్రదర్ ఎవ్రీథింగ్ పాసిబుల్ ఐ విల్ మేక్ ఇట్ పాసిబుల్ యూ కెన్ ట్రై ఓకే ఓకే కమ్ ఆన్ లుక్ ఎట్ మి సార్ ఈ బొమ్మ చాలా బాగుంది కదండి బాగుంటే కొనుక్కోండి సార్ యూస్ నుంచి తెచ్చిన బొమ్మ ఎరా

అంతే నాన్న జాబులు ఎప్పుడు జాయిన్ అవ్వమంటారు సార్ చాలా సంతోషం బ్రదర్ నేను ఎండి గారితో మాట్లాడి చెప్తాను వెళ్ళిపో అక్కర్లేదు ఈ రోజే జాయిన్ అవ్వచ్చు జరిగిందంతా నేను మానిటర్ లో చూశాను మీలాంటి యూత్ మా కంపెనీకి చాలా అవసరం యు ఆర్ అపాయింటెడ్ థ్యాంక్ యూ సార్ యు ఆర్ డిస్మిస్ ఎందుకు సార్ నేనేం చేశాను సార్ సీ మిస్టర్ ఆనందం కస్టమర్స్ అందరూ ఒకేలా ఉండరు మీరు నిజమైన సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే ఈ బొమ్మ అతను కమ్మి నాకు కనిపించండి బాయ్ ఓకే సార్ I'm yeah.